మామిడి కుదురు మండలం బి దొడ్డవరంలో నూతన ఆలయ ప్రతిష్ట మహోత్సవంలో శనివారం శాంతి హోమాలు ఘనంగా నిర్వహించారు శ్రీ ఉమా సోమేశ్వర స్వామి ఆలయ విగ్రహ ప్రతిష్ట మహోత్సవంలో విఘ్నేశ్వర పూజ మూలమంతుల జపాలు బలిహరణ పూజలు శాశ్వతంగా జరిపించారు పూజం జగన్నాథ శర్మ ఆధ్వర్యంలో ఈ పూజలు జరిగాయి ఖమ్మంపాడి సుబ్బలోని శ్రీనివాస శర్మ పోచరాజు వెంకట రామనాగేశ్వరరావు పోచరాజు కిరణ్ కుమార్ దంపతులు పూజలో పాల్గొన్నారు